శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు మనం పది పదకొండు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కొక్క వస్తువులో ఒక్కొక్క సారమును చూడమంటున్నారు. ఆ సారము ఆ వస్తువులో ఉన్న నా విభూతి అని చెప్తున్నారు. పదవ శ్లోకం. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం. ఓ పార్థ, సమస్త ప్రాణులకును సనాతనం శాశ్వతమైన బీజముగా నన్ను విద్ధి తెలుసుకొనుము. బుద్ధి బుద్ధిమతాం అస్మి తేజః తేజస్వినాం అహం. నేను ప్రజ్ఞావంతులలో ప్రజ్ఞను, తేజోవంతులలో తేజస్సును అయి ఉన్నాను. శాశ్వతమైన బీజము అంటే ప్రపంచంలో రకరకాల జీవులు ఉత్పన్నమయ్యారు, ప్రళయంలో పోయారు, మళ్ళీ సృష్టి వచ్చింది, మళ్ళీ వస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? అలా క్రమంగా వచ్చేటటువంటి బీజశక్తి ఏదైతే ఉందో, సర్వ ఉపాధులకు కారణమైంది ఏదైతే ఉందో అది నేను అని తెలుసుకో అంటున్నారు. అంటే సమస్త ప్రాణుల యొక్క బీజము మూలము ఆ పరమాత్మనే అనియు, అతని నుండే సర్వులు ఉద్భవిస్తున్నారు అని తెలుస్తోంది. బుద్ధిమంతుడిలో సారము బుద్ధి, తెలివిగలవాడిలో తెలివి సారం. తెలివి లేకపోతే తెలివి కలవాడు అని అనం కదా. ఆ తెలివి పరమాత్మ. తేజోవంతులు అంటే పరాక్రమము కలవాడు. ఆ పరాక్రమ వర్చస్సు నేను అంటున్నారు.
బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. ఓ అర్జున, సమస్త ప్రాణుల యొక్క శాశ్వతమైన బీజముగా నన్ను తెలుసుకొనుము. బుద్ధిమంతులయందు బుద్ధిగా, పరాక్రమవంతులయందు పరాక్రమ వర్చస్సుగా నేను ఉన్నాను అంటున్నారు పరమాత్మ. పదకొండవ శ్లోకం. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మా విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఓ భరత ఓ భరతర్షభ, ఓ అర్జున, బలం బలవతాం చ అహం కామరాగ వివర్జితం. నేను బలవంతులలో కామరాగరహితమైన బలమును మరియు ధర్మా విరుద్ధ భూతేషు కామాహ అస్మి భరతర్షభ. సమస్త ప్రాణులయందును ధర్మమునకు విరుద్ధము కాని, అంటే శాస్త్రానికి వేదములకు అనుకూలమైన నామ కామమును నేను అంటున్నారు. బలవంతులలో బలాన్ని నేనే అంటే హిరణ్యకశ్యపుడిది రావణాసుడిది కూడా బలమే కదా. ఎంత జాగ్రత్తగా చెప్తున్నారంటే ఇక్కడ మనము ఇంతకుముందు పుణ్య అని చెప్పాం కాబట్టి పవిత్రమైనవే తీసుకోవాలి. అపవిత్రం ఎందుకు తీసుకోకూడదు అంటే దాంట్లో సారం ఉండదు కనుక. మంచితనంలోనే ఈశ్వరుడు ఉంటాడు, చెడ్డవాటిలో ఈశ్వరుడు ఉండడు. హిరణ్యకశిపుడిలోనూ అదే బలము, ప్రహ్లాదుడిలోనూ అదే బలము. కానీ విష్ణువు యొక్క అసలు బలము ప్రహ్లాదుడిలో కనిపిస్తుంది. కాబట్టి ఉపాసన మంచి వాటిని చేయాలి. ఎవరి బలంలో నా స్వరూపము అంటే కామరాగ వివర్జితం అన్నారు. ఒక వస్తువు కావాలి అంటే దానిపై కోరిక ఉండాలి, అది కామం. మరియు దానిపై మక్కువ లేక ఆసక్తి ఉండాలి, అది రాగము.
కామరాగములు లేనట్టి బలవంతులలో ఏ బలం ఉందో అది నేను అంటున్నారు. కామరాగ వివర్జితమైన బలాన్ని ఓజస్సు అంటారు. కాబట్టి భగవంతుడు ఓజస్సు స్వరూపుడు. ఒక వస్తువుని ఎత్తితేనే మనము గొప్ప బలవంతుడు అనుకుంటున్నామే, ఇన్ని మహా వస్తువులను బలంగా పట్టి నడుపుతున్నాడు. ఎవరు పట్టారు? ఎవరు పట్టారు అని భూమి అక్కడే ఉంది, అదే కక్షలో తిరుగుతోంది. అనంత ఆకాశంలో ఉన్నటువంటి గ్రహ నక్షత్రాలు, అనేక కోటి బ్రహ్మాండాలు ఎవరి పట్టు వలన ఉన్నాయి? ఎవరి పట్టు వలన అవి ఒకదానికొకటి ఢీ కొట్టుకోకుండా అదే కక్షలో తిరుగుతున్నాయి? అతని బలాన్ని ఆలోచించాలి. ఇవన్నీ అతను దేనికోసం పట్టాడు? మనం ఏం పట్టుకున్నా దాంట్లో కామరాగ దోషాలు ఉంటాయి. కానీ ఇంత ప్రపంచాన్ని నడుపుతున్న భగవంతుడి బలంలో కామం కానీ రాగం కానీ ఏమీ లేదు. జగన్నిర్వహణ చేసే ఈశ్వరుడికి జగత్తు మీద కామము లేదు, రాగము లేదు. కనుక ఆ బలం నేను అంటున్నారు. ప్రతి దాంట్లో కూడా ఆ చైతన్యం చూపిస్తుంటాడు, మనకు తెలియదది. కామరాగ వివర్జితమైన ఆ బలమే ఈశ్వర స్వరూపం. ధర్మా విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ప్రపంచమంతా కామం ఉన్నది. చివరికి మోక్షం కావాలి అనుకోవటం కూడా కామమే కదా. కామము అంటే ఒక పదార్థ అభిలాష. కామము నేను అంటున్నాడు. కామము భగవంతుడు కాకపోతే ప్రపంచంలో కామాన్ని ఎందుకు ఉంచుతాడు? కాముడు కూడా దేవుడే. కాముడు రాక్షస వర్గంలో లేడు, ఆయన దేవతల వర్గంలో ఉన్నాడు. కామము లేకపోతే ప్రపంచం ఎలా నడుస్తుంది? ధర్మ విరుద్ధము కాని కామము నా స్వరూపము అంటున్నాడు. ఎంత అందంగా చెప్పారండి నిజంగా.
ప్రపంచంలోనే భగవంతుడిని ఎలా చూడాలో నేర్చుకోవాలి. ఎక్కడైతే ఒక పవిత్రమైన వస్తువు కనిపిస్తుందో, ఒక గొప్ప వస్తువు కనిపిస్తుందో అది ఈశ్వర విభూతి. జగత్తును ఈశ్వరుడి విభూతిగా చూడటం నేర్చుకోవాలి. ఈశ్వరుని శక్తి, ఈశ్వరుని ఐశ్వర్యము విభూతిగా చూడు. దీన్ని జీవితంలో సాధనలోకి తెచ్చుకోవాలి. దాహం వేసింది, గ్లాసులో నీరు తీసుకున్నాము, వెంటనే పరమాత్మ గుర్తుకు రావాలి. ఇందులో రసరూపంలో ఉండి నన్ను ఆదుకున్నావా స్వామి అని ఒక దండం పెట్టాలి. సూర్యచంద్రులను చూడగానే ఆ సూర్యచంద్రుల కాంతిలో పరమాత్మ ఉన్నాడు అని ఆ కాంతికి పరమాత్మ కనిపించావా నాయనా అని దండం పెట్టాలి. అగ్నిలో వేడిగా ఉన్నాడు పరమాత్మ. ఆ విభూతులుగా పరమాత్మను తెలుసుకో. విశ్వంలో పరమాత్మ విభూతి రూపంలో ఉంటాడు. విశ్వానికి అతీతంగా విభువుగా ఉంటాడు. విభువే విభూతి, ఈశ్వరుడే ఐశ్వర్యం. దేనికి ఏది సారమో అదే దాని ఐశ్వర్యము. ఆ సారం తీసేస్తే దానికి ఏమీ లేదు. వేదాలకు ఓంకారం ఐశ్వర్యం, కంటికి చూపు ఐశ్వర్యం. చూపు లేని కన్ను ఏమీ లేనట్టే, కన్ను లేనట్టే కదా. కంటికి విభూతి చూపు అంటే మంచి చూపు, చక్కటి చూపులు ఎవరైతే ఉన్నాయో అవి కంటికి ఐశ్వర్యం. చెవికి శబ్దము ఐశ్వర్యం. ఇలాగా ప్రతీదీ దర్శించాలి. ఇలాగ ప్రతి దాంట్లోనూ విభూతులను దర్శిస్తే ప్రపంచం అంతా విభూతులమయంగా కనిపిస్తుంది. అన్ని విభూతులు ఒక్కసారి చూస్తే విశ్వరూప దర్శనం అవుతుంది. సారము అన్న, విభూతి అన్న, ఐశ్వర్యము అన్న అర్థం ఒకటే. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మా విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ.
ఓ అర్జున, నేను బలవంతులయందు కామరాగము లేని బలమును, ప్రాణులయందు ధర్మమునకు వ్యతిరేకము కాని కోరిక అయి ఉన్నాను అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.